అందరికీ నమస్కారం. Welcome to our channel mini vlogs devotional. ఈరోజు అయితే నేను విష్ణుమూర్తి యొక్క 7వ అవతారం, అదే రాముడి అవతారం గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు అయితే మనం 6 అవతారాలు అయితే కవర్ చేసాం. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో అయితే ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. అయోధ్య రాజు దశరథుడు సంతానహీనుడు. అతను 3 భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. సంతానం కోసం దశరథుడు పుత్రకామేష్టి యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో వచ్చిన పాయసం 3 రాణులకు ఇచ్చారు. కౌసల్యకు రాముడు జన్మించారు మరియు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. ఆ రోజు అయోధ్యలో అపారమైన ఆనందం నిండింది. రామ రామ అనే అరుపులే వినిపిస్తున్నాయి. మిథిలానగర్ రాజు జనకుడు తన కుమార్తె సీతకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. శివధనుస్సును ఎత్తి దాన్ని తంతిని కట్టగలిగిన వాడే సీత భర్తడు అవుతాడు అని చెప్పారు. దానికి రాముడు మహావిశ్వంతో తన ఆ ధనస్సును ఎత్తి కట్టబోయాడు. ఒక ఘోరమైన శబ్దంతో ధనస్సు విరిగిపోయింది. అందరూ జయ జయ అని హర్షధ్వానాలు చేశారు. అలా సీతారాములు వివాహం జరిగింది. దశరథుడు రాముని రాజ్యాభిషేకం చేయాలని నిర్ణయించాడు. కానీ కైకేయి వరప్రభావంతో రాముని 14 సంవత్సరాలు వనవాసానికి పంపాడు. సత్యవ్రతుడైన రాముడు తండ్రి వాక్యాన్ని గౌరవించి వనవాసానికి అయితే వెళ్ళారు. సీతా లక్ష్మణుడు ఆయనతో పాటు వెళ్ళారు. అందరూ అయోధ్యలో విచారంగా కంటతడి పెట్టారు. దండకారణ్యంలో రాముడు, సీత, లక్ష్మణుడు నివసించారు. అక్కడ శూర్పణఖ రాముడిపై మోహపడి దూకుడు చేసింది. దాంతో రావణుడు ప్రతీకారంగా సీతను అపహరించాడు. జటాయువుకు ప్రయత్నించగా రావణుడు సీతను లంకకు తీసుకువెళ్ళాడు. సీతా హరణం రామాయణంలో అతిపెద్ద మలుపు. రావణుడు హనుమంతుడు, సుగ్రీవుడు, వానరసేన సహాయం పొందాడు. హనుమంతుడికి ఉంగరం ఇచ్చి సీతనైతే వెళ్ళి చూడమని చెప్పారు. అప్పుడు హనుమంతుడు లంకకైతే స్టార్ట్ అయ్యారు. లంకకి స్టార్ట్ అయ్యి హనుమంతుడు అక్కడ సీతకి ఉంగరం ఇచ్చాక మొత్తం లంకంతా తగలబెట్టేశారు. అంటే లంకను దహనం చేశాడు. వానర సైన్యం సముద్రంపై వంతెన కట్టి లంకను అయితే చేరింది. ఇలా యుద్ధం ఘోరంగా జరిగింది. అప్పుడు లక్ష్మణుడికైతే తీవ్రమైన గాయాలు అయ్యాయి. సో లక్ష్మణుకు సంజీవని కావాలి. అప్పుడు హనుమంతుని పంపించి సంజీవని తెమ్మంటే హనుమంతునికి సంజీవని తెలియక కొండనైతే తీసుకొని వచ్చారు. ఆ చిత్రాలను అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు. మరియు రావణుని సైన్యం నాశనం అయింది. చివరికి రామబాణంతో రావణుడును రాముడు సంహరించబడ్డాడు. లంకలో సీతను రాముడు తిరిగి స్వీకరించాడు. 14 సంవత్సరాలు వనవాసం తర్వాత రాముడు అయోధ్యకి తిరిగి వచ్చాడు. అన్ని ప్రజలు ఆనందంతో రాముని పట్టాభిషేకం చేశారు. అయోధ్యలో సత్యయుగ వంటిది ఆరంభమైంది. అదే రామరాజ్యం.
ఈ విధంగా రామ అవతారం ధర్మానికి నిదర్శనం. రాముడు చూపిన సత్యం, భక్తి, త్యాగం మన జీవితానికి మార్గదర్శనం. ఈ కథ విని మీరు కూడా ధర్మబద్ధంగా జీవించాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు వరకు మీరు కథ చూస్తుంటే మాత్రం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. నేను ఇంకొక అవతారం, అదే కృష్ణ అవతారంతో అయితే ఇంకో వీడియో అయితే చేయబోతున్నాను. అప్పటి వరకు సెలవు. జై వాసుదేవాయ నమః. జై శ్రీరామ్. Thank you.